జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెగువేరా, గద్దరన్న సిద్ధాంతాలకు నీళ్లు వదిలేశారని AP PCC chief YS Sharmila ధ్వజమెత్తారు. ఇప్పుడు ఆయన నరేంద్ర మోదీ, అమిత్ షా సిద్ధాంతాలను ఆదర్శంగా తీసుకున్నారని విమర్శించారు. RSS భావజాలాన్ని పవన్ నరనరాన జీర్ణించుకున్నాడని వైఎస్ షర్మిల ధ్వజమెత్తారు. జనసేన పార్టీని ఆంధ్ర మతసేన పార్టీగా మార్చారని ఆమె విమర్శించారు. జనం కోసం పుట్టిన పార్టీ అని చెప్పి ఒక మతానికి అజెండాగా మార్చడం దారుణమన్నారు షర్మిల. సర్వమత సమ్మేళనంగా విరాజిల్లుతున్న ఆంధ్ర రాష్ట్రంలో విభజించు పాలించు అన్నట్లుగా జనసేన వైఖరి ఉండటం విచారకరమన్నారు షర్మిల. పార్టీ పెట్టి 11 ఏళ్లు పోరాడి ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మతం రంగు పూసుకుని ఒకరి ప్రయోజనాలనే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడడాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నామన్నారు షర్మిల. స్వాతంత్ర సమరయోధుల ఆశయాలతో పుట్టిన పార్టీ అని పవన్ ఒకప్పుడు చెప్పి ఇప్పుడు మతపిచ్చి బీజేపీ ఆశయాలను అలవర్చుకోవడం దురదృష్టకరమన్నారు షర్మిల. ఉప ముఖ్యమంత్రి పవన్ ఇప్పటికైనా మేలుకుని బీజేపీ మైకం నుంచి బయటపడాలని పవన్కు ఆమె సూచించారు.